మీనాతో పెళ్లి వాళ్ళు వస్తున్నారు కదా, ఏవైనా వెరైటీస్ చెయ్యి, ఏం వెరైటీస్ చేస్తావు అంటే నేనేమో స్వీట్స్ తెప్పిస్తున్నాను మామయ్య గారితో, నువ్వు బంగాళదుంప బజ్జీలు చేయనైతే చెప్తుంది. సరే అని అంటుంది. అలాగే ఇంకొక విషయం, మీ ఆయన్ని ఈరోజు ఇక్కడికి రావద్దని చెప్పు, రాత్రికి ఎట్టెటైనా పొమ్మను అని అయితే అంటూ ఉంటుంది. అవన్నీ మాటలు బాలు వింటాడు. ఇంకా ఏం మాట్లాడుతుందో ఈ లక్షలు మింగిన ఆవిడ, ఇల్లు మింగేసిన ఆవిడ అని బాలు వెనకలు చేరి వింటూ ఉంటాడనమాట. వాడుంటే ఏదో ఒకటి వాగుతూ ఉంటాడు, ఈ సంబంధాలని చెడగొట్టేస్తాడు. అందుకే నువ్వే చెప్పు అంటే నేనెందుకు చెప్పాలి, అయినా తన తమ్ముడు చెల్లి పెళ్లి చూపులకి తను ఉండొద్దా అని మీనా అడిగితే ఏంటే నోరు లేస్తుంది, చెప్పింది చెయ్యి అని అయితే అంటూ ఉంటే బాలు చప్పట్లు తడుతూ వచ్చి శబాష్ లక్షలు మింగిన ఆవిడ బాగానే చెప్తున్నావు, నేనుంటే నీ ఆటలు తప్పులు అన్నీ తెలుస్తాయని వాళ్ళకి చెప్పేస్తానని నన్ను వెళ్ళిపోమ్మంటున్నావా, నాకు తెలుసులే, అంటే ఇప్పుడు నన్ను వెళ్ళిపోమ్మనే కదా నువ్వు అర్థం అంటే అవును అని ప్రభావతి చెప్తుంది. అయితే నేను చచ్చినా కూడా పోను, నీ తప్పులన్నీ బయట పెట్టడానికి నువ్వు నన్ను కన్నావు, ఆ విషయం నువ్వు మర్చిపోయావేమో అనేది చెప్తూ ఉంటే ఏదో ఒకటి చేసి నీ మొగుడు రానివ్వకుండా చూడు అనేది అంటూ ఉంటే నేనైతే చెప్పను, మీరే చెప్పుకోండి అని చెప్తుంది. ఇక బాలు మాటలకి మీనా నవ్వుకుంటూ ఉంటుంది. ప్రభావతిని తిట్టాడు కదా అంటే ప్రభావతి విషయంలో మీనాని సపోర్ట్ చేస్తూ ప్రభావతి గడ్డి పెట్టినందుకు బాగానే అయ్యిందిలే అత్తయ్య గారికి అన్నట్టు మీనా నవ్వుకుంటూ ఉంటుంది.